వెటర్నరీ విజ్ఞానం యూట్యూబ్ ఛానల్ చూస్తున్న గొర్రెలు మేకల పెంపకందారులందరికీ నమస్కారం. గొర్రెలు మేకల పెంపకందారులందరికీ ఒక కోరిక ఉంటుంది. ఆ కోరిక ఏంటి? అవి తొందరగా బరువు రావాలి, వాటి ఆరోగ్యం బాగుండాలి, తొందరగా మార్కెట్లో అమ్ముడు పోయి ఎక్కువ రేటు రావాలనే కోరిక ఉంటుంది. బరువు రావాలంటే మరి చేయాల్సిన అవసరం ఉంటుంది. చాలామంది గొర్రెలు మేకల పెంపకందారులు విస్తృత పద్ధతిలో బయట గడ్డి మేపుతుంటారు. ఇంటికి వచ్చిన తర్వాత ఏదో అందుబాటులో ఉన్న పదార్థాలు ఇస్తుంటారు. ఫామ్లో కూడా కొన్ని ముడి పదార్థాలను బయట మార్కెట్లో కొనుక్కొచ్చి వాళ్ళకు నచ్చిన రీతిలో కలిపి గొర్రెలు మేకలకు అందిస్తుంటారు. ఆ విధంగా కాకుండా గొర్రెలు మేకలకు కావలసినటువంటి పోషక పదార్థాలని దృష్టిలో పెట్టుకొని, ఏంటి ఆ పోషక పదార్థాలు? మాంసకృత్తులు కానీ, పిండి పదార్థాలు కానీ, కొవ్వు పదార్థాలు కానీ, విటమిన్స్ కానీ, మినరల్స్ కానీ, ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని దానా స్వయంగా తయారు చేసుకొని గొర్రెలు మేకలకు అందిస్తే బ్రహ్మాండమైన బరువు పెరుగుతాయి, ఆరోగ్యంగా ఉంటాయి, తొందరగా మార్కెట్లో మీరు అమ్మే అవకాశం ఉంటుంది, ఎక్కువ లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. దానికోసం మీకు ఒక సూపర్ ఫార్ములా ఈరోజు మీకు చెప్తాను. ఆ ఫార్ములా ప్రకారం మీరు దానా స్వయంగా తయారు చేసుకోండి. ఈ మేపుతో పాటు ఈ దానాను కూడా ప్రతిరోజు అందిస్తే బ్రహ్మాండంగా బరువు పెరిగే అవకాశం ఉంటుంది. ఆ దానా ఏ విధంగా తయారు చేసుకోవాలి అనే విషయం గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. దానాలో మొక్కజొన్నను నలగొట్టి గొర్రెలు మేకలకు దానాలో కలపాల్సి ఉంటుంది. ఈ మొక్కజొన్న యొక్క ఇంపార్టెన్స్ ఏంటంటే దాంట్లో డెబ్బై పర్సెంట్ స్టార్చ్ ఉంటుంది. దానివల్ల అధిక శక్తి గొర్రెలు మేకలకు లభిస్తుంది. అంతేకాకుండా ఎనిమిది నుండి పన్నెండు శాతం మాంసకృత్తులు కూడా ఉంటాయి. జీర్ణమయ్యే పోషకాలు ఎనభై ఐదు నుంచి తొంభై శాతం వరకు. వంటి మొక్కజొన్నను ఒక వంద కిలోల దానా తయారు చేయాలంటే ముప్పై ఐదు కిలోలు కలపాల్సిన అవసరం ఉంది. ఇక రెండవ దానా ముడి పదార్థం సజ్జలు. ఇవి కూడా ఉభయ తెలుగు రాష్ట్రాల్లో లభ్యమైతేనే ఉంటాయి. ఈ సజ్జలులో అరవై ఐదు శాతం స్టార్చ్ ఉంటుంది. మొక్కజొన్న లాగానే దీంట్లో కూడా ప్రోటీన్స్, జీర్ణమయ్యే పోషకాలు సమృద్ధిగా ఉంటాయి. వంద కిలోల దానా తయారీకి వాడాల్సిన అవసరం ఉంటుంది. ఇక మూడవ ముడి పదార్థము శనగలు, chana అంటారు. మీకు వీడియోలో కూడా కనబడుతుంది. ఈ శనగల్ని కూడా దానాలో కలిపితే చాలా బాగుంటుంది. దీంట్లో మాంసకృత్తులు పదమూడు నుంచి ముప్పై శాతం వరకు ఉంటాయి. నలభై నుంచి నలభై శాతం స్టార్చ్ ఉంటుంది. కాబట్టి ఇటు శక్తి వస్తుంది. మాంసకృత్తులుగా శనగల ద్వారా గొర్రెలు మేకలకు లభిస్తాయి. కాబట్టి శనగల్ని ఇరవై శాతం కలపాల్సిన అవసరం ఉంటుంది. ఇక చెక్కల విషయానికి వస్తే పత్తి చెక్క మనందరికీ తెలిసిందే. దాంట్లో మాంసకృత్తులు చాలా ఎక్కువ ఉంటాయి. ఇరవై ఐదు నుంచి నలభై శాతం వరకు మాంసకృత్తులు ఉంటాయి. దాదాపు ఎనభై శాతం జీర్ణమయ్యే పోషకాలు ఉంటాయి. దానాలో వాడే ముడి పదార్థాల్లో అత్యంత ముఖ్యమైనది పత్తి చెక్క. దీన్ని వంద కిలోల దానాకు పది కిలోల చొప్పున కలపాల్సి ఉంటుంది. చెక్కను చిన్న చిన్న ముక్కలు చేసి మనం సిద్ధంగా పెట్టుకోవాలి దానా కలిపే ముందు. ఇక ఐదో ముడి పదార్థం తౌడు. తౌడులో కూడా పదమూడు నుంచి పదహారు శాతం వరకు మాంసకృత్తులు ఉంటాయి. డెబ్బై నుంచి తొంభై శాతం వరకు జీర్ణమయ్యే పోషకాలు ఉంటాయి. మంచి మాంసకృత్తుల్ని, శక్తిని, విటమిన్లను, మినరల్స్ను అందిస్తుంది తౌడు. మరి ఇది ఎంత కలపాలి? ఇరవై శాతం కలపాలి. అంటే వంద కిలోలకు ఇరవై కిలోల తౌడు కలపాలి. ఇప్పుడు చెప్పుకున్నటువంటి మొక్కజొన్న, సజ్జలు, శనగలు, పత్తి చెక్క, తౌడుతో పాటు ఖనిజ లవణ మిశ్రమము, విటమిన్ల మిశ్రమం వంద కిలోలకు ముప్పై గ్రాములు కలపాలి. అయోడిన్తో కూడినటువంటి ఉప్పును పది గ్రాములు కలపాలి. ఇప్పుడు నేను చెప్పినవన్నీ సుమారు వంద కిలోల వరకు వస్తాయి. నేను చెప్పిన రేషియోలో కనుక మీరు దానా కలుపుకుంటే తొందరగా బరువు పెరిగి తొందరగా మార్కెట్లో అమ్మడానికి సిద్ధంగా తయారైతే ఇప్పుడు చెప్పుకున్న ముడి పదార్థాలన్నింటినీ పొడి చేసి ఒక టార్పాలిన్ మీద మిక్స్ చేయాలి మొత్తం. చివర్లో ఈ పత్తి చెక్క ముక్కల్ని కలపాల్సిన అవసరం ఉంది. ఈ విధంగా తయారు చేసుకొని నిల్వ చేసుకున్న దానాను ప్రతి గొర్రె మేకకు పెద్దవాటికి రోజుకొక మూడు వందల యాభై నుంచి నాలుగు వందల గ్రాముల వరకు ఇవ్వాలి. చిన్నవాటికి కొద్దిగా తగ్గిస్తూ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. దాంతోపాటు తాగునీరు ఎల్లవేళలా గొర్రెలు మేకలకు అందుబాటులో ఉంది. గొర్రెలు మేకల్ని పెంచే రైతులు ఎక్కువ ఆదాయం పొందాలంటే ఎక్కువ బరువు రావాలి. ఎక్కువ బరువు రావడానికి మీరు చేస్తున్న కృషి ఓకే, కానీ దానికి అదనంగా నేను చెప్పినట్టు ఇంకా రెండు మూడు ముడి కలిపి చెప్పిన రేషియోలో కనుక తయారు చేసుకుంటే బ్రహ్మాండమైన రిజల్ట్స్ వస్తాయి, బ్రహ్మాండమైన ప్రాఫిట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి గొర్రెలు మేకలను పెంచే పెంపకందారులందరూ ఈ విషయంలో శ్రద్ధ తీసుకుంటారని ఆశిస్తూ అందరికీ ధన్యవాదాలు.